పరిశుద్ధుడైన యేసు నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగులో కొన్ని తలంపులు మీ ముందు ఉంచాలని కోరుకుంటున్నానండి. మరి బ్రతుకుటకు డబ్బు ఎంత అవసరమో మనవారు అనుకోవడానికి కూడా బంధాలు కూడా అంతే అవసరం. గుర్తుకు రావడం గొప్ప కాదు, కానీ మరవకపోవడం గొప్ప. గుర్తుంచుకునేది మైండ్ అయితే మరవలేనిది హృదయం చేస్తుంది కదా. మరట ఒక భర్త నిజాయితీ గల లక్షణం భార్య రోగిగా ఉన్నప్పుడే గ్రహించవచ్చట. భార్యలో నిజాయితీ ఆర్థికంగా భర్త బాధలో ఉన్నప్పుడే గమనించవచ్చట. కన్న బిడ్డల ప్రేమ తల్లిదండ్రుల వృద్ధాప్యంలో ఉన్నప్పుడే తెలుస్తుంది. తోబుట్టుల లక్షణము తల్లిదండ్రుల ఆస్తి పంపకాల సమయంలోనే తెలుస్తుంది. స్నేహితుల యొక్క ఔన్నత్యం బాధలో ఉన్న సమయాల్లో గుర్తించవచ్చు. బంధువుల ప్రేమ మన ఒంటరితనంలో కానీ, రోగం వచ్చినప్పుడు సమయాల్లో కానీ, దూరంగా ఉన్నప్పుడే కానీ తెలుస్తుంది. నిజ విశ్వాసుల ప్రేమ కష్ట సమయంలో గుర్తించగలం. నిజమైన ప్రేమ ప్రతిఫలం కోరనిది. అయితే మరట ఒక కాకి నేను నల్లగా ఉన్నందున నన్నెవరూ పట్టించుకోవట్లేదని ఏడ్చిందట. రామచిలక నేను అందంగా ఉన్నానని నన్ను పట్టి బంధిస్తున్నారని ఏడ్చిందట. అది దీని అర్థం ఏంటంటే, నీతి మనకు ఏది కలిగితే ఏది ఉంటే అదే ఆనందంగా అని లేని వాటిని కోరుకోకూడదు. బైబిల్లో ఉంది కదా, సంతుష్టి సహితమైన దైవభక్తి మరి లాభదాయకం. పిలుపు ఉంటేనే దైవ సేవకు రావాలి, లేనిచో సామాన్య విశ్వాసిగానే ఉండుట మేలు. యోగ్యత లేకుండా పెద్దగా ఉండుట కంటే పరిచారకులుగా ఉండుట మేలు. సామర్థ్యము కంటే ప్రసంగించుట కంటే, సామర్థ్యం లేకుండా ప్రసంగించుట కంటే మరి సాగిలపడి ప్రార్థించుటే మేలు. సామర్థ్యం లేకుండా ఇతరులపైన ఆయాసపడుచు ఆరాధించుట కంటే సమాధానపడి సహవాసంలో ఉండుట మేలు. ఇతరులపై కక్షతో మిషతో ఆరాధించుట కంటే ప్రేమ కలిగి సహవాసంలో ఉండుటే మేలు. ఇతరులకున్న సమర్పణ చూచి సణుగుట కంటే, విమర్శించుట కంటే సంతోషించుట, ప్రశంసించుట మేలు. ఇది నాన్న మరి బైబిల్లో క్రీస్తు చూపిన గొప్ప ప్రేమ క్షమ. ఈ అనుభవాన్ని క్షమ గురించి నేను కొంచెం ధ్యానిద్దామని నేను కోరుకుంటున్నానండి. ఒక ఆయన అంటారు, క్షమ అంటే వదిలేయడం. క్షమ అనగా జరిగిన తప్పిదాన్ని కడిగివేయడం, అది లేనట్టుగా ప్రవర్తించడం అట. అది కాక క్షమించ క్షమించాను అని నోటితో ఒప్పుకుని బాధ ఉంచుకుంటూ ఉంటే అది క్షమించినట్టు కాదు. మరి దావీదు కుమారుల్లో ఒకడు ఆ కజిన్ సిస్టర్ని బలాత్కారం చేస్తే అబ్షాలోము ఏం ఎరగనట్టే ఉంటూ వాళ్ళ తోబుట్టులు అందరితో కుట్ర చేసి వారిని వారిని హత్య చేయడానికి ప్లాన్ చేశాడు కదా. మరి ఆ కక్ష క్రోధము ఆ రకంగా లీడ్ చేస్తుంది హత్యకు. అందుకని కక్ష మనసులో ఉంచుకోకూడదు. క్షమ మనకి ముదిరిపోతే అది చప్పగా పగ నుంచి మనకి ఎంతో విష పరిమాణాలు దారితీస్తుంది కదా. అది క్షమించడం మాత్రం దైవిక క్రియ. అది దేవునికి అప్పగించకపోతే లోతైన బాధే మిగిలిపోతుంది. మన దేవుడు క్షమించే దేవుడు. దేవునికున్న గుణం మనలో కూడా ప్రవహించాలి. ఏది చేసినా నీ మీద ద్వేషం లేదు, హాని చేయను అనే భావం ఉండాలి. నేను క్షమించి విడుదల చేస్తా అని చెప్పటం సులువు కాదు, చాలా కష్టం. క్షమించరానితనం జయించాలంటే క్షమించాలి. కొలస్సీ మూడు పన్నెండు పదమూడులో దేవుని చేత ఏర్పడిన ఏర్పరచబడిన వారు ఎటువంటి వారంటే పరిశుద్ధుల ప్రియమైన వారికి తగినట్లుగా జాలిగల మనస్సు, దయాళుత్వము, వినయము, శాంతము, దీర్ఘశాంతము ధరించుకోవాలి. ధరించుకోవడం అంటే ఏంటి? పాత చొక్కా విప్పేసి వేరే ధరించుకున్నట్టుగా ఈ లక్షణాలు మనం ధరించుకోవాలన్నమాట. మరి భార్యాభర్తలు ఒకరొకరు క్షమించుకోవాలి. మరి మరి తప్పులు గుర్తుంచి ఉంచుకోకూడదు, లేకపోతే దూరం అయిపోతారు. ఎందుకంటే ప్రేమ చాలా దోషాలను కప్పుతుంది. క్షమించితేనే ప్రేమ పెరుగుతుంది, అప్పుడే మరి ఎదుగుతాం. అది మంచి మందు. ఒకసారి కాఫీ తెస్తే చల్లగా ఉందేంటి, మొహంలాగా ఉందని గట్టిగా అరుస్తారు కదా, అప్పుడు సారీ అండి అని చెప్పేస్తే సరిపోద్ది. అది అది అలవాటు చేసుకోవాలి. చిన్నవి ఆరంభమై పెద్దవై దూరమై మాటలు నొప్పిస్తూ క్రోధంతో ఎదుగుతూ విడాకుల దాకా దారితీస్తలేదా? ఒకరినొకరు లోబడి ఉండాలని బైబిల్ చెప్తుంది ఎఫెసీలో. వివాహ జీవితం ఘనంగా ఉంచుకోవాలి. తప్పులు చేయని వారు ఉండరు కదా. తప్పులు ఎత్తిపెట్టి నొప్పిస్తూ ఉంటే ప్రేమ ఎదగదు. I'm sorry, I forgive you, I have decided to forgive you అని చెప్పుకోవాలటండి రోజు. అన్యోన్యత ప్రేమతో బ్రతకాలంటే మరి ఇదే అనుభవి అదే అవలంబించాలి. కొలస్సీ మూడు పదమూడులో ఎవడైనా హాని చేశామనుకుంటే ఒకరొకరు క్షమించుకోవాలి. ప్రభు మిమ్మల్ని క్షమించలాగునా మీరు కూడా క్షమించాలి. మరి ఆ ప్రభు ఇంత చక్కటి వాక్యం ఉందండి. ప్రభువా, నువ్వు దయాళుడవు, క్షమించుటకు సిద్ధ మనసు గలవాడవు. నిజంగానండి, ఆయన రెడీ మైండ్ మనకుంటుంది క్షమించడానికి. ఏ స్థితిలో ఉన్నా క్షమిస్తాడు. సైతాన్ అయితే మనల్ని అపరాధాన్ని చూపిస్తూ నువ్వు యోగ్యుడవు కావు, నీ మీద ప్రేమ లేదు అని విరోధ భావాన్ని కలిగించేటట్టుగా మరి సైతాన్ ఆలోచనలు కలిగిస్తాడు. మరి పాపులను క్షమించడు అని హృదయంలో గొరుగులు నాటుతాడు. సైతాను దేవుని చూ మన మనకు మన పట్ల మంచి దృక్పథాన్ని చెడగొట్టడానికే చూస్తాడు. గమనించుకోవాలి. దేవుని హృదయం ప్రేమతో నింపబడిన వాడు అర్థం చేసుకోవాలి. గతంలో సర్వశక్తి గలవాడిని చూశాడు, ఉన్నవాడు అనువాడని వాళ్ళు గతంలో భక్తులు గుర్తుపెట్టుకున్నారు. తప్పెందుకు మాడు కూడా ఆస్తి పాడు చేస్తే కూడా తండ్రి క్షమించాడు కదా, సిద్ధ మనసు కలవాడిగా క్షమించాడని మనం తెలుసు కదా మనకి. అయితే మరి ఒక్కొక్కసారి కన్నీరు కారుస్తూ కూడా స్తుతించాలి. నీ కలిగిన నష్టం కంటే ఇతరులకు ఎక్కువ నష్టం కలిగించా ఉన్నప్పటికీ క్షమించుతాను అనగలగాలి. నీవు దేవుని దృష్టిలో వినయంతో లోబడితే అది నువ్వు చేయగలవు. మరి మరి కొండ మీద ప్రసంగంలో కూడా ఆరు ముప్పై ఏడులో క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడతారని కూడా అన్నారు. కాబట్టి అది కర్తవ్యమే. క్షమించటం మన మంచికే. పగిలిన హృదయం గల వారు యేసు నూతనపరిచి బాగు చేస్తాడు. అపవాది మన జీవితాన్ని గాయపరిచితే చూస్తాడు, కానీ ఆ గాయాలు మాన్పేవాడు క్రీస్తు. ప్రతి క్షమించగల మనసు గల మనస్సును మరి సైతాన్ని డిస్టర్బ్ చేయకుండా మనం గమనించుకుని మనం జాగ్రత్త పడటం నేర్చుకోవాలి. మరి మీకా ఏడు పద్దెనిమిదిలో ఎంత చక్కటి వాక్యం ఉందండి. కనికరించుట దయచూపుట యందు సంతోషించువాడు. మీకా ఏడు పద్దెనిమిది. మరి మరి ఏ ఏ విషయాలు సంతోషపడతారండి? దోషాలు క్షమించడానికి సంతోషపడతాడు. పాపపు స్త్రీ మరి ధైర్యం చాలలేదు తనకి. మరి వారట అక్కడ విందు సమయాల్లో యు ఆకారంగా సీట్లు ఉంటాయట. వాళ్ళు కాళ్ళు వెనక్కి పెట్టుకుని ఉంటారట. అప్పుడు వెనక్గా వచ్చి ఆ స్త్రీ కాళ్ళు తుడిచి కన్నీళ్ళతో తుడిచి మరి అత్తరు పూసిన అనుభవాలు చూస్తున్నాం కదా. అమ్మో ఇది క్రీస్తే అంటలేదు, ప్రవక్త కాడా ఏంటి, ఈ పాపపు స్త్రీ ఇలాగా సహిస్తున్నాడేంటి అని విసుక్కున్నాడు. కానీ క్రీస్తు చక్కటి మాట అన్నాడు, విస్తారమైనగా ప్రేమించింది, విస్తారమైన పాప క్షమించబడ్డా, ఇకను పాపము చేయకు. ఎంత ప్రేమగా చెప్పారండి. ఆ స్త్రీని అందరూ వెలివేసినట్టుగా చూశారు. దేవుడట వేషల్ని ఆ మరి ప్రేమించగలడు, వేషధారణను క్షమించలేడు. వేషధారణ అంటే చాలా కోపం. మరి మత్తయిలో వేషధారణ గురించి ఎంతో విమర్శించాడు. రాహాబు వేషను క్షమించి విశ్వాస వీరుల జాబితాలు విశ్వాస వీరురాలని పట్టికలో వేశారండి. వంశావళిలో ఉంచాడు. ఎంత ఔన్నత్యం ఇచ్చాడండి. మారుమనసు గల నీతిమంతులు తొంభై తొమ్మిది కంటే ఒక్క పాపి విషయమై ఆయన సంతోషపడే దేవుడు. యెషయాలో చక్కటి పేరుంది. మన పేరు పెట్టి తిరస్కరించితే అది అసహ్యమైన క్రియ అని చెప్తాడండి యెషయాలో. ఒక ఆయనంట ఒకసారి భోజనానికి వెళ్ళినప్పుడు పక్కన పాస్టర్ గారితో, ఆవిడండి అమ్మో ఆవిడ చాలా వెరీ బ్యాడ్ అన్నారంట. అనగానే ఆ పాస్టర్ గారు పెద్ద ఆయన అన్నారట, బ్యాడ్ డే మంచి మాట కాదు బాబు, వెరీ బ్యాడా అన్నాడంట. అంతే, ఆ పక్కకెళ్ళి ఎంతో పశ్చాత్తాపడి, నేను అంత తొందరపడి విమర్శించాను, నేను దేవుని బిడ్డనై ఉండి అలా మాట్లాడకూడదని బాధపడ్డాడంట. అయితే దేవుడైతే మాత్రం ఇరవై ఇరవై ఆరు పంతొమ్మిదిలో చేయ చేయ చేసే కీడును చేయక సంతాపపడి మన ఎడల ప్రేమ చూపించే దేవుడు మనకున్నాడు. ఎంత గొప్ప దేవుడు మనకు మన మన జీవితాల్లో మరి ఆ క్షమ కలిగించే దేవుడు. స్టెఫను కూడానండి మరి ప్రభులాగానే వారు ఏం చేస్తున్నారు క్షమించు అని చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి చెప్పడం జరుగుతుంది. మరి అట ఎఫెసీ నాలుగు ముప్పై రెండులో నేను నిన్ను క్షమించగలను కానీ నువ్వు చేసిన అపకారాన్ని మర్చిపోలేననే మనస్తత్వం మనకుంటుందట. మరి నే ఇదే చాలా మంది చేస్తున్న పని. క్షమ అనేది వ్రాసిన నిబంధనను అంటే రెండుగా చింపివేయడం, అది పూర్తిగా కనబడకుండా కాల్చివేయడం. మరట ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక వ్యక్తి తన ఆఫీస్ పని పూర్తయిన తర్వాత ఇల్లు చేరకుండా చాలా రకం క్లబ్ క్లబ్లో గడిపేసి తప్ప తాగి స్నేహితుల సహాయంతో ఇల్లు చేరాడట. అది వాళ్ళ పెళ్లి రోజట. భార్య రెచ్చిపోయి కోపావేశాలతో మరి గొడవ చేయకుండా ఆప్యాయంగా భర్తను ఆదరించి ఆ రోజు మరి పరిచయం చేసిందట. స్నేహితులు ఉన్నారని మాత్రమే కాస్తంత మర్యాద పాటించిందట. తెల్లవారిన తర్వాత భర్త గతంలో తన ప్రవర్తనకు సిగ్గుపడి భార్యను క్షమాపణ కోరాడట. ఇక ఎన్నడూ నిన్న బాధ పెట్టనని ప్రమాణం చేశాడట. ఒక నెల అయిపోయిందట. భార్య ప్రతి సందర్భంలో కూడా మన పెళ్లి వార్షికోత్సవ రోజు ఏం చేశావు, ఆనందంగా గడపనీయకుండా తాగి నిరాశ పెట్టావు, కాబట్టి నిన్ను క్షమించి ఊరుకున్నాను అని ప్రతిసారి కోపోద్రేకాలతో అది ఎత్తుతా ఉంటుందంట, కించపరుస్తూ ఉంటుందంట. ఒక్కొక్కసారిగా అది ఎన్నోసార్లు ఇదే పత్తు విసిగిస్తుంటే భర్త విసిగిపోయి అడిగాడు, నువ్వు నన్ను క్షమించావు, మర్చిపోయాను తలించావు, కానీ ఇలా హింసిస్తావెందుకు అన్నారట. నేను నిన్ను క్షమించాను, మర్చిపోయాను, కానీ క్షమించానని మర్చిపోయానని నువ్వు ఏమాత్రం మర్చిపోకూడదు సుమా అని అందుకే గుర్తు చేస్తున్నా అందట. క్షమించడం అంటే అది కాదు, లోపల ఏమాత్రము పచ్చిగా ఉన్నా మానసిక గాయం పూర్తిగా మానిపోవాలి. ఆ బాధకరమైన భావాలు ఛాయలు ఉండకూడదు. గాయపరిచిన గాయాలు గుణపడాలి. పడమటికి తూర్పెంత దూరమో పాపములకంత ఎడం కలగ చేసిన దేవుడు మన క్షమాగుణాన్ని వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలియదు. క్షమించమన్న ప్రథమ హతసాక్షి స్టెఫను వాక్కులు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే క్రీస్తు మాటలు అనుసరించిన స్టెఫను మరి ఎంతో చక్కటి పరుషవాక్కులు పలకకుండా జాగ్రత్త పడ్డాడు. మరి చాలా వరకు ఆరోగ్యకరమైన జీవిత విధానానికి అనువుగా శాంతితో ఉండాలి, విశ్రాంతిగా మంచి నిద్రతో జీవితకాలం సాగించాలి. క్షమించక కక్ష పగ మనసులో ఉంచుకుంటే, చిరాకు పెంచుకుంటే అసందర్భ ప్రేలాపన నోటికి వస్తుంది. వదరబోతుల్లా హానికరమైన మాటలతో ఇతర హృదయాలను గాయపరుస్తూ సత్సంబంధాలు సులువుగా కోల్పోతాం. అనారోగ్య సూచనంగా తలనొప్పి, కళ్ళు తిరగటం, రక్తపోటు అధిక కావడం, చివరికి పక్షవాత రోగాలు కూడా సమీపిస్తాయట. సాధ్యమైనంత క్షమాగుణాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించాలి. సామెతలు పదహారు ఇరవై నాలుగులో ఇంపైన మాట తేనెపెట్టు తేనెపట్టు వంటిది, మధురమైంది, ఎముకలకు ఆరోగ్యము. సామెతలు ఆరు రెండు నీ నోటి మాట వల్ల నువ్వు చిక్కుబడి ఉన్నావు, జాగ్రత్తగా ఉండాలి. ప్రతి వ్యక్తికి ప్రత్యేకమైన సమాధి తోట ఉండాలట. ఎందుకంటే అందులో ప్రేమించేవారు స్నేహితులు చేసే తప్పిదాల్ని, బాధల్ని, మాటల్ని పాతిపెట్టేయాలట. ఒక ప్రాంతంలో ఒక గొప్ప విశ్వాసి దేవుని సేవకుడట. ఎందరో మనల్ని పొందిన వ్యక్తి తొందరపాటుతో చేసిన తప్పిదాన్ని హృదయం లోతు దాచుకున్నాడట. అది ఎవ్వరికీ తెలియదు, కానీ దేవుడు క్షమించేశాడు అన్న భావం తనకు కలగలేదట. చాలాసార్లు నేరభావంతో లోపల లోపల కుమిలిపోయేవాడట. అతను నిర్వహించే సంఘంలో ఒక భక్తురాలికి దేవునికి ప్రత్యేక వరం ఉందట. ఆ దర్శనం ద్వారా ఎవరినైనా ఏ బలహీనతనా అవగాహన ఉండేదట, వివేచనావరం ఉండేదట. అప్పుడు ఆ పాస్టర్ గారు ఆ స్త్రీకి రహస్యంగా కనబడి, అమ్మా ఈసారి ప్రభుని మాట్లాడేటప్పుడు చిన్న సత్యాన్ని అడుగు, సెమినరీలో ఉండగా నేను ఒక తప్పు చేశాను, ఆయన ఏం క్షమించాడో లేదో, ఎలాంటి భావంతో ఉన్నాడో నా గురించి చెప్పి కనుక్కుని చెప్పవా అని అడిగాడంట. సరేనండి నేను చెప్తాను అని చెప్పిందట. ఆ తప్పు దాని గురించి మరి కనిపెడుతున్నాడట ఆవిడ ఏం చెప్తుందని. ఆయన అడిగావమ్మా అని అడిగితే అవునండి అని అందంట. అయితే ఆయన ఏం చెప్పారమ్మా అని అతను అడిగితే క్రీస్తు ఒకే జవాబు చెప్పారు, నేను జ్ఞాపకం చేసుకోలేదు, నేను అన్ని తుడిచివేశా అన్నాడట. నిజంగా ఎంత మంచి మాట అండి. దేవుని ప్రే క్షమ అపారము, ప్రేమ అనంతము. దేవుని ప్రేమ అద్భుతమైంది, ఎంత ఎత్తైనది, అందలేనంత లోతైనది, అందుకోలేంత విశాలమైంది, చుట్టుకొలలేనంత గొప్పది. మరి క్షమకు ఇంకో ఉదాహరణ ఏంటంటే, ఒక ప్రాంతంలోనట రోడ్డు దాటే సమయంలో రోడ్డు చివర ఇద్దరు దైవ సేవకులు ప్రార్థనా సమావేశానికి వెళ్ళాలని త్వరపడుతూ నిలిచారట. ఎదురుగుండా కారు వస్తుందట. ఆ కారులో యవ్వన స్త్రీ ఉందట. గమనించకుండా ఆ పాస్టర్ను ఆ కారు గుద్దేసిందట. అక్కడికక్కడే వాళ్ళు చనిపోయారట. ఆమె ఒంటరి స్త్రీ, భర్త లేడు, ఏడు సంవత్సరాల బాబున్నాడట. ముప్పై సంవత్సరాల వయసున్న ఆమె కోర్టుకు హాజరుపరిచారు. కేసుకు బలం కావాలని గతంలో ఏ తప్పుదాలు చెయ్యని పాపం పవిత్రంగా ఉండే ఆ యువతిపై ఆ అభియోగాన్ని మోపారు. ఏమని, పది సంవత్సరాలుగా పచ్చి తాగుబోతూ తిరిగిపోతూ తప్పతాగి కారు నడిపింది, మరి పాతకి పాస్టర్లు చంపిన హంతకురాలు అని పెద్ద పెద్ద అక్షరాలతో కూడా ప్రకటిస్తూ కఠిన శిక్ష వేయాలని జనమంతా కనిపెడుతున్నారట. తీర్పు తీర్చే రోజు వచ్చిందట. పాస్టర్ గారికి ఆ చనిపోయిన పాస్టర్ గారికి జార్జ్ అనే కుమారుడున్నారట. వాళ్ళ నాన్నగారి దగ్గరే ఆయన సేవను గమనించుకున్న మంచి భక్తుడు ఆ బాబు చిన్న జార్జి. ప్రేమ, క్షమ, స్నేహభావాన్ని క్షుణ్ణంగా ఆకళింపు చేసుకున్నాడట ఆ విశ్వాసి. మరి క్రీస్తు కొండ మీద వాక్కులు నిజ జీవితంలో వ్యక్తపరచాలనే ప్రతి ఒక్కరికి క్రీస్తు కోరుతున్నాడని ఆ చిన్న బాబు జార్జి గ్రహించాడట. నాన్న లేడు, శత్రువులను ప్రేమించాలి, హింసించి వారు దీవించాలి అని నేర్చుకున్నాడు నాన్న దగ్గర. కిక్కిరిసిన జనంతో కోర్టు నిండిపోయింది. తీర్పు కోసం అందరు కనిపెట్టారట. బిక్కు బిక్కుమంటూ ఏడుస్తూ తల్లి చెంగులో దాల్ తలదాచుకొని ఏడుస్తూ ఎర్రకళ్ళతో అమ్మను కాగులించుకొని, మరి ఆ ప్రమాదం అనుకున్న రీతిగా జరిగింది అంటే ఎంత శిక్ష వేస్తారో, నా బాబు ఒంటరిగా ఎలా జీవిస్తాడు, విడాకులు తీసుకున్న భర్త నా మరి నాపై నా బిడ్డపై జాలి చూపే అవకాశమే లేదు, నా బాబు ఏమైపోతారని చాలా దుఃఖంతో ప్రభుత్వం మౌనంగా ఏడ్చుకుని ప్రార్థన చేసుకుంటుంది ఆ స్త్రీ, యాక్సిడెంట్ చేసిన ఆవిడ. ప్రభు సిలువలో పలికిన మాటల్లో దొంగను క్షమించి నేడే పరదేశంలో ఉంటా అని ఎంత మృదువైన చల్లని మాట, నాకే శిక్ష వేస్తారో తెలీదు, నా బిడ్డను ఏ విధంగా మరి ఆ నా బిడ్డను నీ పవిత్ర హస్తాలకు పూర్తిగా సమర్పించుకుంటున్నాను అని మరి చాలా బాధతో మరి నీ చిత్తమే సిద్ధించుగాక, గెత్సెమనే వేదనలో ఈ అర్థం చేసుకో ప్ర ప్రభు పాపిని నన్ను కరుణించు అని మౌనంగా రోదిస్తూ పెదవులతో వణుకుతూ కన్నీరు అందరూ చూస్తున్నారట. ఆమెలో రహస్య ప్రార్థన ఆలకించే క్రీస్తుకే తెలుసు. జడ్జి నిశ్శబ్దం అంటూ నిశ్శబ్దం అంటూ లాయరు ఆమెకు ఎవ్వరు లేరు. ఆ అభియోగాన్ని అన్నింటినీ తీర్పు తెచ్చడానికి మొదలుపెట్టాడట. గొంతెత్తి చెప్పడానికి లేచాడట. అకస్మాత్తుగా పెద్ద గొంతుతో చనిపోయిన ఆ పాస్టర్ గారి అబ్బాయి జార్జి ముందుకొచ్చి, ఆగండి జడ్జి గారు, ఆమె ప్రమాదం చేసిన అజాగ్రత్తగా అప్రమత్తతో ఉన్నందునే శిక్షార్హురాలే, కానీ పసిబాబుకి శిక్ష ఏం భాగమే చెప్పండి. ఆమె శిక్షించడం అంటే ఆ బాబును కూడా శిక్షించడమే కదా. ఆ బాబు పసిహృదయంలో తల్లి నేరస్తురాలుగా గుర్తించడం కన్నా ఇంకా నేను మరి నేను పూర్తిగా స్త్రీని క్షమించదే సత్యమే, ఆ బాధలు తెలుసుకోగలిగితే అదే చాలు. మా తండ్రి నేను తిరిగి ఎలాగో సంపాదించుకోలేను పాస్టర్ గారిని. ఆ నాన్న దగ్గర నేర్చుకున్న అనుభవంతో ఈ బాబు బాల్యము శూన్యం కాకుండా మరి తండ్రి నా నేను నా తండ్రిని కోల్పోయాను. ఈ మరి ఈ స్థితిగా ఆ బాబు కూడా దుఃఖపడటం నేను సహించుకోలేను. న్యాయబద్ధంగా శిక్ష కన్నా దైవికమైన తీర్పు ఆ తల్లి బిడ్డలకు క్రీస్తు క్షేమ ప్రేమ నేను తెలుసుకున్న నిర్ణయం చూడగలిగి క్రీస్తును ప్రేమించి సేవిస్తే ఆ ఆయన రక్షణ భద్రతలో నిలిస్తే నాకు దేవుని సేవ చేసే నాన్నగారికి ఆత్మశాంతి మిగులుతుంది. నేను ఈ స్త్రీని క్షమిస్తున్నాను, ఆ బాబును ప్రేమిస్తున్నాను అని చెప్తే అందరూ ఆశ్చర్యంగా ఆ క్షమ అంటే ఇంత విలువైందా అని అన్నారట. దావీదు మరి ఇరవై రెండవ దైవకుమారుడైన క్రీస్తు పట్ల నెరవేరింది. నిజంగా ఆయన శ్రమపడి ఎంత శ్రమలో కూడా క్షమించమన్న బాధ ఎంత అంటే కాళ్ళు ఇక పాపపు ఇళ్లలోకి ప్రవేశించకుండా మేకులతో కొట్టారు. మరి మనము పాపం చేయకుండా కాళ్ళతో కొట్ట కాళ్ళల్లో మరి శీలలతో కొట్టారు. చేతులతో పాపం చేయకుండా మరి ఆ రకంగా మనం మరి చేతులు ఆయన గాయపడ్డాడు. మరి ఇక మరి తలకు ఆలోచన చెడు ఆలోచన రాకుండా తలకు సిలువ ముళ్ళ కిరీటం వేశారు. మరి మరి క్రీస్తు సిలువలో మరి చిన్నప్పుడే క్రీస్తుని చంపాలని చూశారు. నక్కలకు బొరియలు ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి కానీ నాకేమీ లేవని చెప్పాడు. రాత్రిని తలగడగా చేసుకుని అనామకంగా నిద్రించాడు. ఆ క్రీస్తు ఎన్నో బాధలు భరిస్తూ మన కోసం ప్రేమించి రక్తం కార్చి ఆఖరి బొట్టు కూడా సర్పించిన దేవుడు మరి క్షమించమని అంత బాధలో కూడా మరి ప్రభు మనకి క్షమాపణ దేవుణ్ణి అడిగాడు. ఎంతో చక్కని దయ చూపించాడు. ఈ విధంగానే క్రీస్తు చూపిన ప్రేమను బట్టి మనము మరి శత్రువులను క్షమించినటువంటి ప్రేమను మనం చూపించ బాధ్యత కలిగి ఉండాల్సిన వారము. మరి కొరి హింస హింసించబడి పౌలు కూడా అంతే, మరి ఎంతో చక్కగా ఆయన శ్రమ పడుతూ కూడా మరి ఎంతో మనం క్షమించాలని కూడా కోరుకోవడం మనం చూస్తూ ఉన్నాం. మరి క్రీస్తు ప్రేమ మనం మరి క్రీస్తు కరుణ లోతుల్ని ఎవరు కలవగలరు? మరి మరి శత్రువులను ప్రేమించండి. ఐదు పద్ మత్తయి నలభై నాలుగులో ఐదు నలభై నాలుగులో హింసించే వారి కొరకు ప్రార్థించండి అన్నాడు. మరి హింసించబడి దీవించుదామని పౌలు అన్నాడు. మరి సహోదరుడు తప్పుతం చేస్తే గద్దించి క్షమించాలి. ప్రతిసారి క్షమిస్తే రెచ్చిపోతారు. ఆ క్షమ విషయంలో కూడా ఎలా మనం మనం ద్రోహం చేసిన వారు మనం తప్పుదం చే వాళ్ళ కోసం ప్రార్థించాలి. మరి యోహాను ఒకటి తొమ్మిదిలో ఒప్పుకుంటే ఆయన క్షమిస్తారు. పాపాత్మురాలు క్షమించాడు. మరి భూమి మీద క్షమించే అధికారము క్రీస్తు సిలువలో ప్రార్థించిన రీతిగా ప్రతి అనుభవానికి ప్రార్థనే జవాబు. ప్రార్థనలోనే క్షమ ఉంది, నెమ్మది ఉంది. ఎంత పాపినైనా ప్రభు చేర్చుకుంటాడు. మరి మనము ఈ క్షమ, ఈ ప్రేమ అనే లక్షణాన్ని మనం సర్వదా ధ్యానిస్తూ మన జీవితాన్ని మరి దేవునికి అంకితం చేస్తూ మరి క్రీస్తును పోలి నడుచుకుంటూ మన క్రీస్తు లక్షణాల్ని, ఆత్మఫలాల్ని మనం ఫలిస్తూ దేవునిలో సాగిపోతూ మరి సాక్షులుగా జీవిద్దాం. అట్టి కృప మనందరికీ అనుగ్రహించుగాక. ఆమేన్.